Video కైకు లగాయా కెమెరా?
వీడియో కైతే అంటే వీడియో తీసిందే పెట్టనా? వీడియో
ఎందుకు తీసిరక్క పర్మిషన్ లేకుండా?
ఇదేమిది నీ బ్యాగ్లో వచ్చింది?
నాది కాదని చెప్పినా కదా అంకుల్ అప్పుడు.
నువ్వు కాదనుకుంటే బ్యాగ్లో ఎట్లా వచ్చింది?
ఏమో నాకు తెలియదని ఉట్టుటి చెప్పినా నేను.
ఉట్టిగా చెప్తే అమ్మ తిట్టింది, కుట్టింది ఆటోను.
ఏ వికాస్ జల్దీ ఆయనకి పిలిచి రాపో సోనుకి.
అమ్మకు చెప్పు, నేను ఉట్టిగా చెప్పిన చెప్పు ఆ మాట.
నీ బ్యాగ్ అది వేసుకోమని అన్నందుకే వేసుకున్నా నేను.
ఎందుకు తీసుకుపో, అమ్మ దగ్గర తీసుకుపో.
ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు తిడుతుంది అంకుల్, నాకు ఎట్లా అయిపో.
ఆయన ఇంకా వెళ్తున్నా, ఆయన ఏం చేస్తున్నాని చూసినా నేను. చూస్తే నీ బ్యాగ్ లో నుంచి ఆయన
లే నీ బ్యాగ్లా నేను ఎందుకు పెట్టా? అది సిగరెట్ పెట్టి.
నా బ్యాగ్ ఎందుకు ఓపెన్ చేసి అంకుల్? మా ఫ్రెండ్ అంకుల్, నేను తీసుకొని వచ్చిన మొన్న.
జెసీ నువ్వు వీడియో తీ, వాళ్ళ డాడీకి ఇంకొకటి చూడు ఎలా ఏడుస్తుంది చూడు.
ఉండు ఉండు, ఇది ఫ్రెండ్ బ్యాగ్ నువ్వు దగ్గర ఇట్లా వచ్చింది.
సిగరెట్ డబ్బా కోసం ఏడుస్తున్నా, నువ్వు బ్యాగ్ కోసం ఏడుస్తున్నా, దేనికోసం ఏడుస్తున్నా?
లేలే ఉండు మా
మేరా నహీ అంకుల్, మేరా నహీ అంకుల్, మేరా నహీ అంకుల్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మేరా నహీ అంకుల్, మేరా నహీ.
దొరికింది చూడు బ్యాగ్లా, బ్యాగ్లా దొరికింది ఇది. ఇది వయసు ఇంత ఉన్నది. ఈయన సిగరెట్ ప్యాకెట్ ఎవరిది అంటే నాకు ఎరకలేమంటే ఏం మాట ఇది?
అంకుల్, అంకుల్,
ఏమైంది?
వీడియో కైకు లగాయా కెమెరా?
వీడియో కైతే అంటే వీడియో తీసిందే పెట్టనా? వీడియో
ఎందుకు తీసిరక్క పర్మిషన్ లేకుండా?
పర్మిషన్, నేను పర్మిషన్ అడగాల నీకు? ఇప్పుడు
అవును మళ్ళా అక్క, నా బ్యాగ్ చెక్ ఎందుకు చేసి నాకు అంకుల్? మా మమ్మీ వాళ్ళు తిడుతురు.
మమ్మీ వాళ్ళకి తిడితే నీ ప్రాబ్లం, నాకెందుకు అంటున్నా?
ఇంట్లోకి వెళ్ళి బయటికి తప్పేసి అక్క బ్యాగ్ ఎందుకు ఓపెన్ చేసింది మళ్ళా?
బ్యాగ్ ఓపెన్ ఎవరు చేసింది?
తుమ్మి కరానా అంకుల్?
బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత నువ్వు ఏం చూపెట్టినావు?
नहीं,
ఇదేమిది నీ బ్యాగ్లో వచ్చింది?
నువ్వే ఓపెన్ చేసిన, ఓపెన్ చేయకుండా అయిపోతుంది అప్పుడు.
ఓపెన్ చేసిన అన్న ఏముంది బ్యాగ్లా?
మా మమ్మీ తిడుతుంది ఇప్పుడు.
లే సిగరెట్ నీ బ్యాగ్లో వచ్చింది లేవు.
లేదు.
నేను చూసినా. ఇదేమిది నీ బ్యాగ్లో వచ్చింది?
ఎప్పుడు చూసినావు?
ఇప్పుడు అంటే ఆ దినం మమ్మీ చూసిన అంటే నువ్వు తాగినా చూసిన.
అది నాది కాదంటే మీకు అప్పుడే చెప్పాలి కదా.
మా మమ్మీ కూడా చూస్తే సిగరెట్ దొరికింది బ్యాగ్లా.
నాది కాదని చెప్పినా కదా అంకుల్ అప్పుడు.
నువ్వు కాదనుకుంటే బ్యాగ్లో ఎట్లా వచ్చింది?
లేదు, నువ్వు నీ ఫాల్ట్ కదా,
లేదు, నీ మమ్మీకి నేను ఫోన్ చేస్తా.
నీ ఫాల్ట్ కదా, నీ ఫాల్ట్ కదా.
నీ ఫ్రెండ్ ఉందా అది?
అతను చెప్పిండు కదా అక్క, మళ్ళీ నా బ్యాగ్ లో ఎందుకు చెక్ చేసిరు?
నీ ఫ్రెండ్ వేసినా ఏమో.
అరే నీ బ్యాగ్ లో చెక్ చేస్తే ప్రాబ్లమా? సిగరెట్ దొరికింది అది ప్రాబ్లమా?
నేను పెద్ద మనిషి.
రెండు ప్రాబ్లం అక్క నాకు.
లేదు, నేను పెద్ద Babu, నేను పెద్ద మనిషి.
ఎందుకు చెక్ చేసిరు, ఎందుకు తీసిరు బయటికి?
నీ బ్యాగ్లో ఎందుకు పెట్టా? నీ ఫ్రెండ్ పెట్టినా ఏమో.
మళ్ళీ ఆయన విలువ అంకుల్ ఇప్పుడు మాట్లాడు.
ఆయన వీళ్ళు, నువ్వు వీళ్ళు, నాకు ఎందుకు?
ఎవరేమో నాకేం తెలుసు మరి,
ఎవరంటే నువ్వు ఫ్రెండ్ చెప్పలేదు, నువ్వు ఫ్రెండ్ చెప్పినావు నువ్వు.
ఆ రోజు ఉండే కదా ఇంకొక Babu నీతో పాటు, నీ ఫ్రెండ్, నీ క్లాస్మేట్, ఫస్ట్ క్లాస్ యూకేజీ అన్నప్పుడు
ఏమో నాకు తెలియదు అక్క. అంకులే పిలిచిండు.
నేను పిలిచినా కరెక్ట్.
ఆయన.
నువ్వు ఫ్రెండ్ లేదు, నువ్వేం చెప్పినావు?
ఆయన ఎవరేమో మీ గల్లీలోనే ఉంటారంట ఆయన.
నా ఫ్రెండ్ ఉంది చెప్పలే నువ్వు.
ఆగు నేను పిలుస్తా.
పిలువ నాకు, నేను మాట్లాడిపోతా.
లేదే, నువ్వు ఫ్రెండ్ చెప్పలేవు. అది ఇప్పుడు
ఏమో నాకు తెలియదు అని ఉట్టుటి చెప్పినా నేను.
ఉట్టిగా చెప్తే అమ్మ తిట్టింది, కుట్టింది ఆకను.
ఏ వికాస్ జల్దీ ఆయన పిలిచిరాపో సోనుకి.
అమ్మకు చెప్పు, నేను ఉట్టిగా చెప్పిన చెప్పు ఆ మాట.
ఇక్కడ రా శ్రీకాంత్, ఇక్కడ రా, ఇక్కడ రా.
మరి ఎందుకు అంకుల్ నాకు ఇవన్నీ తీసిరు?
శ్రీకాంత్
ఏమైంది?
ఆయన
అయ్యో ఈడ ఉండే ఆ రోజు మళ్ళా
ఏనుందా
బ్యాగ్ లో సిగరెట్ ప్యాకెట్ దొరికిందా లేదా?
అవును దొరికిందక్క, దొరికింది
చూడు,
మళ్ళీ ఆయన
కదా.
ఎవరు పెట్టిర్రా ఎవరి బ్యాగు వేసుకోమని అన్నందుకే వేసుకున్నా నేను.
నీ బ్యాగ్ అది.
ఎందుకు తీసుకుపో, అమ్మ దగ్గర తీసుకుపో.
ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు తిడుతుంది అంకుల్ నాకు ఎట్లా అయిపో. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు తిడుతున్నారు,
పోనీ, నాకు ఎందుకు చెప్తున్నా?
ఇక్కడ ఎక్కడ పడేస్తే ఎలా మరి?
మరి మా మమ్మీ వాళ్ళు తిడుతున్నారు అక్క, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోని అంటున్నారు.
పరిస్థితి ఎట్లా ఇది? చదువుని ఉంది ఇది.
ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోమంటే నువ్వు సిగరెట్
అయితే
ఇది చదువుని బ్యాగ్ ఉంది.
ఎందుకు ఎయిత్ క్లాస్ లో, ఏ క్లాస్ నువ్వు?
నేను 8th క్లాస్లో నువ్వు
మళ్ళీ 8th క్లాస్ అంటే అది నాది కాదు కదా అక్క.
నువ్వు ఎట్లా వచ్చిందా మన బ్యాగ్ లా?
నీ కాదంటే ఎలా వచ్చింది పాప? తుందాలే వేస్తున్నావు సిగరెట్ ఏ ప్యాకెట్ అది?
నాది లేవు.
మరి అంటున్నావు మరి
ఏమో నా ఏం చెప్పున్నా మాకు ఎరకలేవు. నాది ఉంది అది.
మళ్ళీ నీదే అదే. ఇంతసేపు ఆన్ చెప్పలేను అక్క.
అదే నాది ఉంటే సరే సరే సరే, నాది ఉంటే నువ్వు బ్యాగ్ ఎట్లా వచ్చింది?
మమ్మీ
जब आंटी भी ऊपर से देखा पूछा आंटी
ఆంటీ అప్పుడు పైన నుంచి చూసిందా?
అసలు ఆంటీ లేకుండే మీరే ఒక మాట చెప్తా.
అంకుల్ చాలా పైన చూసిందక్క.
ఆ రోజు నువ్వు వీడియో చూసినావా? వీడియోలో ఏముండే? నేను డాడీకి ఆయన ఇంకా వెళ్తున్నా, ఆయన ఏం చేస్తున్నాని చూసినా నేను. చూస్తే నీ బ్యాగ్ లో నుంచి ఆయన.
లే, నీ బ్యాగ్లా నేను ఎందుకు పెట్టా? అది సిగరెట్ పెట్టి
నా బ్యాగ్ ఎందుకు ఓపెన్ చేసి అంకుల్? మళ్ళీ అది కాదు అంకుల్,
లే, నువ్వు లేవు ఈ బ్యాగ్ లే. నువ్వు ఇది బ్యాగ్ ఎవరిది?
అది మా ఫ్రెండ్ తెలుసా బ్యాగు, మా ఫ్రెండ్ది.
ఇది బ్యాగ్ ఎవరిది?
నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు?
మరి మా మమ్మీ వాళ్ళు తిడుతున్నారు అక్క ఎట్లా మళ్ళా.
ఈ బ్యాగ్ ఎవరిది?
మా ఫ్రెండ్ అంకుల్ నేను తీసుకొని వచ్చిన మొన్న,
జెసీ నువ్వు వీడియోది వాళ్ళ డాడీకి ఇంకొకటి చూడు ఎలా ఏడుస్తుంది చూడు.
ఉండు ఉండు, ఇది ఫ్రెండ్ బ్యాగ్ నువ్వు దగ్గర ఇట్లా వచ్చింది.
సిగరెట్ డబ్బా కోసం ఏడుస్తున్నావు నువ్వు, బ్యాగ్ కోసం ఏడుస్తున్నావు, దేనికోసం ఏడుస్తున్నావు?
లేలే, ఉండు మా.
మా ఫ్రెండ్ అంకుల్ నేను తీసుకొని వచ్చిన,
ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చినావు మళ్ళా?
అరే ఫ్రెండ్ ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చినా?
నేను చూపించాలని తీసుకొని వచ్చిన అంకుల్.
అదే ఆ రోజు మన వీడియో తీసినప్పుడు ఇలా కనిపించలేదా?
లే లే లే, ఫ్రెండ్కి ఉన్నది ఇది, నువ్వు ఉంది బ్యాగ్.
అది మా ఫ్రెండ్ది,
సిగరెట్ ఆయన
నిజంగా చెప్పు, ఫ్రెండ్
మా ఫ్రెండ్ రియల్ గా
ఇంట్లో నుంచి
చూపించింది, నువ్వు బ్యాగ్ ఎక్కడ ఉంది?
మొన్న ఎందుకు తీసుకున్నావు మళ్ళా?
నేను తీసుకొని వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుంజుకొని.
నువ్వు ఎందుకు తీసుకొచ్చినా మళ్ళీ?
అట్లా లేదు, నీ బ్యాగ్ ఎక్కడ పోయింది?
ఎందుకు అంటున్నావు?
నా బ్యాగ్ చింగిపోయింది.
ఇది నీ బ్యాగేనా?
తిరిగిపోయింది. ఇది ఎవరిది
మళ్ళీ
నా బ్యాగ్ కాదు మా
ఇప్పుడు?
ట్యూషన్కి పోయినా నా
ఫ్రెండ్ది.
తిరిగిపోతే
మళ్ళీ ఆ వీడియోలో నీ బ్యాగ్ అని చెప్పి
నా బ్యాగ్ నేను అసలు వీడియో,
లేలే, ఇది ఉండు ఉండు ఉండు, అది చిరిగిపోయింది కరెక్ట్.
నీ బ్యాగ్ చెప్పినా
అసలు మీరు వీడియో ఎప్పుడు తీసిరో ఇల్లు తెలియదు అక్క నాకు.
ఉండు ఉండు బాబు, అది చిరిగిపోయింది కరెక్ట్. ఇది ఎందుకు తీసుకొచ్చినా మళ్ళా?
అది తీయకండి అంకుల్ మీరు మళ్ళీ, అది తీయకండి అంకుల్.
ఉండు ఉండు, ఏ
నాకు
పగజా
ఇప్పుడు తీయకండి.
అరే ఇక్కడ చూడు,
అరే అంకుల్, మేరా नहीं, मेरा नहीं अंकुल, मेरा नहीं है, मेरा नहीं है अंकुल, प्लीज प्लीज प्लीज, मेरा नहीं है अंकुल, मेरा नहीं,
దొరికింది చూడు, బ్యాగ్లా దొరికింది ఇది సిగరెట్ దొరికింది, బ్యాగ్లా దొరికింది.
मेरा नहीं है Uncle, please please please, मेरा नहीं है अंकुल, प्लीज प्लीज प्लीज, मेरा नहीं है वो, मेरा दोस्त का बैग है
బోలో అంకుల్, బోలో బోలో.
నువ్వు లేకుంటే మళ్ళా బ్యాగ్లా ఎందుకు వచ్చింది
करके बोला।
వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళా?
ఇది?
మళ్ళీ నా బ్యాగ్ కాదని చెప్తున్నా కదా అంకుల్, ఆ బ్యాగ్ ఎన్నిసార్లు చెప్పాను అంకుల్?
అరే ఈ ఫ్రెండ్ బ్యాగ్, ఇది ఫ్రెండ్,
ఇప్పుడు ఎందుకు
ఇది మళ్ళా తీసి చూపెడతా యూట్యూబ్ లో, ఇది మళ్ళా పెడతా, మళ్ళా పెడతాం చూడు.
లేదు ఫ్రెండ్ ఇది,
మీరు అసలు పెట్టడానికి మీరు ఎవరు?
లేదా ఇది ఎవరిది? ఇది
మీరు ఎవరు?
ఎందుకు వచ్చినావు మళ్ళీ?
మరి ఎందుకు వచ్చినావు వీడికి?
నేను కలవడానికి వచ్చిన, కలవడానికి వచ్చిన.
కలవన వచ్చి సిగరెట్
కలవడానికి
అసలు నువ్వెవర్రా?
డబ్బు చేసి
నువ్వేంద్రా?
నువ్వేంది? మా ఫ్రెండుది, మా ఫ్రెండుది
లే,
బ్యాగ్ ఎందుకు
రోజు మాటలు ఇచ్చింది.
నీ బ్యాగ్లా తీసుకులే నేను.
అది నాది కాదు కదా బ్యాగ్, ఎంతసేపు చెప్పాలి?
ఇది ఎవరిది?
అదే బ్యాగ్ ఎందుకు తెచ్చినావు?
అది వాంది అన్ని నేను చూడలే అంకుల్, అన్ని ఇగో ఇప్పుడు ఇట్లా అవే ఉన్నాయి, అవే సామాన్లు చూడు, అవే ఉన్నాయి ఇప్పుడు
ఏమి సిగరెట్
ఏముందిరా?
ఇట్లాగా.
లేలే, ఇది ఇక్కడ బ్యాగ్లో తీసిందిలే నేను. ఇప్పుడు
అది బ్యాగ్ లో తీసేది నాది కాదు కదా అంకుల్,
నాది కాదంటే ఎట్లా వచ్చింది?
మళ్ళీ బ్యాగ్ నాది కాదు.
ఇప్పుడు ఎందుకు వచ్చినావు రా మళ్ళీ ఈడ?
ఆ వీడియో కోసం వచ్చిన, మా మమ్మీ వాళ్ళు తిడుతున్నారు ఇంట్లో.
ఆ వీడియో కోసం వస్తే బ్యాగ్ ఎందుకు తెచ్చినావు?
నేను ఇప్పుడు అంకుల్ మేము మీ ఇంట్లోనే ఉంటా అంకుల్, నాకు తెలియదు,
ఎందుకుంటావు?
ఏ మా ఇంట్లో ఎలా ఉంటా? ఇప్పుడు నేను పాపకి తిట్టి నేను బయటకు వెళ్ళిపోతున్నాను.
నీ ఇంట్లో వస్తే ఎట్లా?
ఎలా ఉంటావు? ఇంట్లో ఒకటే ఉంటావా?
ఎందుకుంటావు?
నీ అమ్మ నాయన వచ్చి నాకు కొట్లాడు,
నాకు తెలియదు అక్క, మళ్ళీ ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు అక్క నన్ను.
ఇంట్లో వాళ్ళు తిడుతుంటే
నీ అమ్మ నాయన నాకు వచ్చి కొట్లాడు చేస్తుంది, మా బాబుకి ఎందుకు పెట్టినా
అంకుల్ అబద్ధం ఏం చెప్పాలి, నిజం ఉన్నదే వీడియో అది.
సిగరెట్ బాక్స్ తీసుకుని ఎందుకు తిరుగుతున్నావు?
నాకు బ్లేమ్ అవుతుంది.
ఆ వీడియోలో ఉన్నదే చూపెట్టండి, అబద్ధం చూపెట్టలే కదా.
నువ్వు ఇంటిలో పెట్టుకుంటే నాకు బ్లేమ్ అవుతుంది.
నాకు వద్దు అంకుల్, ఇప్పుడు నేను మీ ఇంట్లోనే ఉంటా, నాకు తెలియదు.
లే నువ్వు
अरे हमारे घर में कैसा रह सकता है तू बोल।
ఫిర్ కైకుదాలా అండి అంకుల్ వీడియో.
ना अंकुल का एक डाला बेटी।
అంకుల్ తేలే వీడియో ఏ జెసి నువ్వే
उसके बैग में से सिगरेट डब्बी निकली थी, देखो
అసలు మీరు వీడియో ఎందుకు తీసినాక నాకు తెలియదే తెలియదు వీడియో తీసినాను.
नहीं
उसके बैग में से सिगरेट डब्बी निकली।
నేను కలవడానికి వచ్చిన,
ये मेरा बैग नहीं है बोल रहा।
బ్యాగ్ వేసుకొని వచ్చినావు.
देखो हमारे घर में कितने की जने आके रह रहे वीडियो के वास्ते, इसके वास्ते नको
బ్యాగ్ మీద నేనా?
అంకుల్ కి బిడ్డ తెలియదు ఆ వీడియో తీసినట్టు, అంకుల్ కి బిడ్డ తెలియదు, తెలియదు వీడియో
रे बा, हमारे घर में नको, बहुत जने रह रहे थे,
ఇప్పుడు ఇంట్లో తిడుతురు కదా అంటే నేను ఎటు పోవాలి?
తీసినట్టు. వాళ్ళు చేసినావు
क्या करना फिर?
లే అమ్మ నాయన నాకు ఫోన్ చేస్తాను నేను.
కాబట్టి తిడతాడు.
ఫోన్ అమ్మ ఫోన్ ఇక్కడ ఉంది,
కైకుని కాల అంకుల్ మీరు
మీ మమ్మీకి కూడా క్లూ వచ్చేసింది కారా నువ్వు తాగుతున్నావు లేదో అని.
नहीं वीडियो में नहीं करना था ना बच्चे का।
ఫోనే కూడా ఆయా.
నాకు తెలియదు అంకుల్.
नहीं नहीं
ఏ
నీ అమ్మ నాయన ఫోన్ చేస్తాను.
वीडियो में नहीं करना।
అదంతా కాదు, ఎందుకు ఫస్ట్ నుంచి ఎందుకు వచ్చినావు నువ్వు?
అక్క ఆయననే పిలిచింది అక్క, నేను పోయేటోని.
లే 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 అమ్మ నాయన ఫోన్ చేసి చెప్తాను నేను.
అయిగో అంకుల్, अब नहीं बोलता अंकुल मेरा,
లే నంబర్ చెప్తే చెప్పు, అప్పుడు చెప్పు నేను.
నంబర్ చెప్పు మరి.
అరే చెప్పురా నంబర్ చెప్పు, ఎందుకు వచ్చినావు మళ్ళీ ఈడ?
చెప్పు చెప్పు, నువ్వు కొట్టు కొట్టు
मैं मार के देता अंकुल, बात कर
కొట్టు ఇప్పుడు కొట్టు.
बात कर।
बंद करो।
Hello sir, hello. ఏం మేడం, నీ బాబు నా ఇంటికి వచ్చింది, వీడియో తీయి చెప్పింది. చిన్న బాబు ఉన్నది, సరే తీస్తా పోయి ఏమో తీస్తే చెప్పింది. నేను క్లాస్ రూమ్లో వచ్చి ట్యూషన్కి వచ్చి తర్వాత వచ్చిన, ఇప్పుడు బ్యాగ్ చూస్తే ఒక సిగరెట్ ప్యాకెట్ దొరికింది. ఇది వయసు ఇంత ఉన్నది, ఈయన సిగరెట్ ప్యాకెట్ ఎవరిది అంటే నాకు ఎరకలేమంటే ఏం మాట ఇది?
నువ్వు తిట్టున్నావు, నేను తిట్టున్నా, మళ్ళా నా ఇంటికి ఉంటే కూర్చుంటా, నా ఇంటి దగ్గర పండుకుంటా, అమ్మా నాయన దగ్గర బాబు అంటే నువ్వు కంప్లైంట్ చేయి పోలీసుకి, ఇంక నేను పట్టుకు చేస్తా.
పోలీస్ కంప్లైంట్ నక్కో दियो।
వద్దు, మా భార్య చెప్తుంది పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు నువ్వు సార్, నువ్వు సూర్య సార్, నువ్వు వచ్చే తర్వాత బాబుకు తీసుకుపో, నేను ఎప్పుడు దాకా పెట్టుకుంటా, లేకుంటే బయట ఇటు ఇటు తీస్తే మళ్ళా బాధ.
అక్క ఇది గిట్ట వీడియో తీసి పెడదామక్క.
మళ్ళీ ఎందుకు అక్క వీడియోలు ఏమొద్దు?
సరే తీసుకోరా నువ్వు.
ఇప్పుడు మళ్ళీ తీసి పెడదాం. లొల్లెందుకు లొల్లె?
ఇప్పుడు వీడియో వద్దు, వీడియో వద్దు అంకుల్, మీరు మాట్లాడండి అంకుల్, నేను ఇంట్లో ఉండిపోతాను, నాకు తెలియదు.
15 మినిట్ తర్వాత వస్తావు సార్. సరే బాబుకు నేను పెట్టుకుంటా ఇంట్లో, 15 మినిట్ వచ్చే తర్వాత తీసుకోపో బాబుకు, ఏం కొట్లాట చేయవద్దు, కొట్టవద్దు, నేను సంభాళిస్తా. సరే ఓకే, thank you. అదే
आए तो फिर मेरा मारता अंकुल मेरा पापा.
మరి కొడతాను.
అవును, మళ్ళీ నువ్వు సిగరెట్ డబ్బాలు వేసుకుంటే కొట్టాడా?
నువ్వు ఎందుకు వచ్చినావురా ఈడ?
నాది కాదక్క, అది మా ఫ్రెండ్ అక్క.
లే బాయ్, కొట్టలే చెప్పింది.
మరి నీ బ్యాగ్ లోనే ఉంది, నీ బ్యాగ్ లోనే ఉంది కదా అది.
అది నా బ్యాగ్ కాదు, మా ఫ్రెండ్ అది.
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
అది నా బ్యాగే కాదు,
అరే ఫ్రెండ్
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇప్పుడు ఎందుకు వేసుకొచ్చినావు మళ్ళా?
మా ఫ్రెండ్ది చూపిద్దామని వేసుకొచ్చిన.
లే బాయ్,
ఇదే బ్యాగ్ లో కదా మీరు తీసిరని.
మనం చూసినావా సిగరెట్ ఉందా లేదా అని?
నువ్వు బ్యాగ్ తీసుకున్నావు, ఏ నువ్వు బ్యాగ్ తీసుకున్నావు ఫ్రెండ్ దగ్గర.
కైకు చిల్లారా అంకుల్ తు మేరా ఊపర్
ఏ వెళ్ళిపోయేది అంతా అంకుల్.
అరే కొడతాను నేను.
కైకు మారతా అంకుల్ తు.
నువ్వు ఏం చేసినావు? బ్యాగ్ లా చూడాలి ఏముంది ఏం లేవు తీసుకొస్తే.
मेरे पापा से बात कर अंकुल, मेरे ऊपर काय को चिल्ला रहा अंकुल तू?
पापा से बात करता, पापा को बोल सिगरेट अभी निकला ना तेरे जेब में से, तेरे बैग में से, तेरे जेब में से भी एक सिगरेट निकला बैग।
काय को निकाला तू? तुम काय को निकाला अंकुल? मेरे को एक बात, मेरे जेब में से निकालो.
हाँ
ఏ
बैग में बोलता, जेब में बोलता.
पहले लास्ट टाइम पे।
అక్క ఇది అంతా కాదు, వెళ్ళిపోమను మన ఇంటికి వచ్చినట్టు చేస్తుండు.
ఎందుకు తిడుతున్నారు అక్క ఇప్పుడు నన్ను? ఆడ ఇల్లు తిడుతురు, ఈడ ఇల్లు
అంకుల్ ఎక్కడ
ఇగో ఒక మాట చెప్తా, ఆ రోజు ఆయన కూడా తెలీదు వీడియో తీస్తున్నా అని, నీకు కూడా తెలీదు.
తిడుతురు. फिर काय को अंकुल ऐसा मेरा काय को अंकुल तुम मेरा काय को बोला अंकुल?
మళ్ళా అక్కడ ఎందుకు పోతున్నావు? భయమా?
ఏ స్కూల్? నీ స్కూల్లో ఎలాగే చదివిస్తున్నారా పెద్దవాళ్ళతో ఇలా మాట్లాడాలని?
నువ్వు దాగినా చెప్పు, నేను నాయనకు చెప్తా, దాగిలే చెప్తా, దాగిలే.
నాకు తెలియదు అంకుల్. మీరు ఫస్ట్ నాకు ఎందుకు పిలిచిన అంకుల్?
అవన్నీ కాదా, నువ్వు నువ్వు
మీరు నాకు ఎందుకు పిలిచిన అంకుల్? అది ఒక్కటి చెప్పి నేను అప్పుడు దాకా పోను అంకుల్. మీరు అప్పుడు దాకా పోను అంకుల్.
అయ్యే అంకుల్ కి తెలియదంటే వినిపిస్తలే నీకు?
మీరు ఎందుకు కొడుతున్నారు అంకుల్? మీరు
నువ్వు తాగలేవు,
కొట్టకపోతే ఏం చేయాలా?
చేసిన తప్పు మళ్ళీ ఏమో నన్ను కొడుతున్నాం అంకుల్.
తప్పు చేసినావు.
నువ్వు చేసావు,
తప్పు ఆయన చేయలే.
లే ఇప్పుడు
ఆయన వేసినాక
నీ బ్యాగే.
అరే నువ్వు చెప్పినా ఇప్పుడు తప్పు చేసినా నేను చెప్పినా, నువ్వు ఇప్పుడు చెప్పినావు.
మళ్ళీ ఓపెన్ ఎందుకు అక్క? ఇప్పుడు వీళ్ళందరూ ఈడ ఎంత మంది ఉన్నారు, అందరు నీ సైడ్ ఉన్నందుకు నువ్వు ఎగురుతున్నావు. నేను ఒక్కరిని ఉన్నా ఈడ.
నా సైడ్ లేదు, జ్ఞాన సైడ్ ఉంది. నువ్వు వయసు ఎంత, నేను సిగరెట్ తాగుతావు.
వీడియో ఎందుకు తీసిన అంకుల్? అది నాకు సరే సరే వెళ్ళింది.
వీడియో ఎందుకు తీసినా? నీ అమ్మ నాన్నకు చూపెట్టడానికి తీసిన.
పిచ్చా నీకు?
మీ అమ్మ నాన్నకు
మీరు ఎవరు అంకుల్ నాది
అది
ఏ వెళ్ళిపో నువ్వు.
ఇయ్యనికే? మళ్ళీ పైనకి ఎందుకు ఎగురుతున్నారు అంకుల్?
ఎందుకు చెప్పినా అంటే నువ్వు తాగిన వీడియో తీసిన
మీరు పైనకి ఎందుకు ఎగురుతున్నారు అంకుల్?
ऊपर ऊपर टाइप
ఇస్తున్నావు నువ్వు.
మళ్ళీ ఎందుకు ఎగురుతున్నారు? నా తప్పు ఉందా అందుట్లో?
మరి సిగరెట్
నువ్వు చెప్పలే ఎప్పుడు తప్పు ఉంది.
ఉంది తప్పు ఇది.
తాగడం మంచిదా?
అది నాదా? అది సిగరెట్ అబ్బా, మా ఫ్రెండ్ అది,
మరి నీ దగ్గరికి ఎందుకు వచ్చినావు? ఆ వీడియోలో నీ బ్యాగ్ అని చెప్పిండు.
ఫ్రెండ్ తాగుతుంది,
మా ఫ్రెండ్ అది.
ఏ నీ
ఫ్రెండ్ తాగుతుంది.
మళ్ళీ నా ఫ్రెండ్ అది.
ముంగటే కదా చెప్పింది.
నువ్వు చూసినావు?
ఇగో ఈడే. అరే నువ్వు ఎందుకు తీసినావు రా బాయ్? ఫస్ట్ నా బ్యాగ్ ఎందుకు చెక్ చేసినావు?
మా ఇష్టం రా భయ్, నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎందుకు చెక్? అరే నా బ్యాగ్ ముట్టనీకే నువ్వు ఎవరు? నువ్వు?
నువ్వు వీడియోలో రానికి నువ్వు ఎవర్రా?
అరే వీడియో తీసినా నాకు అసలు తెలియదే తెలియదు.
నాకు కూడా తెలియదు మా వీడియో తీసుకురా.
లే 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 లే,
మేము తీసినామా ఏమన్నా వీడియో?
నాయన వచ్చి,
నాకు అవన్నీ వద్దు అంకుల్.
దొంగతనంగా తీసుకురా.
నువ్వు నాయన వచ్చిన తర్వాత మాట్లాడతా.
మా నాయనకి ఎందుకు ఫోన్ చేయించారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు ఏం అక్కడ కూర్చో, మాట్లాడవద్దు.
నేను కూర్చోను, నేను ఈడనే ఉంటా.
కూసోమంటున్నదే.
కూర్చోరా, కూర్చోబే, కూర్చో కూర్చో కూర్చో
కూర్చోను అంకుల్. కై కుమార్ అంకుల్ తూ కై కుమార్ రా, मैं नहीं बैठता अंकुल.
ఏ కూర్చోమంటే కూర్చో, ఒకసారి
फिर मेरा कई कुमार,
కూర్చో అంటే కూర్చోాలి.
కూర్చో.
फिर कई कुमार అంకుల్ तुम అమాలా అంకుల్ మీరు ఇగో మీరు ఆగు, మీరు ఎక్కడ సరే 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 నేను ఈడనే కూర్చుంటా, ఆగు.
కూర్చో. కొట్టినా నువ్వు నాయన వస్తే కూర్చోబే. నువ్వు నాయన వస్తే ఏ ఇక్కడ మాట్లాడు.
అక్క అక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అక్క అక్క ఏం చెప్తున్నావు? పెద్ద మనిషి దగ్గర మాట్లాడితే అక్కడక్కడ చూస్తే కొడతా ఒకటి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంకుల్. సరే మెల్లగా మాట్లాడు అంకుల్, మెల్లగా.
మీరు ఏమంటే మీ నాయన వచ్చిన తర్వాత నేను చెప్తా, ఏం చేయలే, ఉట్టిగా ఒక బాబు ప్యాకెట్లో పెట్టింది బ్యాగ్లో, ఆ బ్యాగ్ కూడా ఫ్రెండ్ది ఉంది, ఫ్రెండ్ తాకుతున్నా ఏమో అది చెప్పింది.
సరే చెప్ప.
ఒక్కసారి మాఫ్ చేయి, తర్వాత ఏముంటే అప్పుడు నేను చూసి కొట్టి ఇంటికి తీసుకొస్తా.
ఇప్పుడు మీరు ఇట్లా చెప్తారు, మా డాడీ వచ్చినాకనేమో మళ్ళేమో మీ బాబు ఇట్లా సిగరెట్ తాగుతున్నా అని చెప్తారు అంకుల్.
లేలే చెప్తాను నేను, లే అట్లా అట్లా చెప్పండి.
మీరు చెప్తారు అంకుల్.
కూర్చో, అరే కూర్చోబే,
ఇప్పుడు వీడియోలోకి ఇట్లా మీరు ఇట్లా ఎందుకు చెప్పారు అంకుల్? మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు అంకుల్ నా మీద?
అరే కూర్చో.
ఆయన
మీరు చెయ్యి ఎందుకు లేపుతున్నారు?
కొట్టినా
వయసు ఏంటి, నీ వయసు ఏంటి? చేయలేకపోతే ఏమవుతుంది?
మళ్ళీ చెయ్యి ఎందుకు లేపుతున్నారు అక్క?
మీ తాత అనుకో, నీ
నేను?
మళ్ళీ కొట్టలేవు అంకుల్, రెండు దెబ్బలు
సంబంధం ఉండాలా? నీ
అరే అప్పుడు
కొట్టినావు.
మంచి కోసం, అది కాదు, నీ మంచి కోసం మాట్లాడుతుంది కదా.
కొట్టినా ఎందుకు నువ్వు?
నువ్వు సిగరెట్ డబ్బా ఎందుకు పెట్టుకున్నావు?
మంచి కోసం అక్క, నా బ్యాగ్ కాదు కదా అక్క, నాకే తెలియదు అసలు, ఎందుకు తెలియదు.
సరే నీ బ్యాగ్ కాదంటున్నావు, సరే మరి ఆయన మిస్టేక్, ఆయన కూడా వీడియో చూడలే, నువ్వు కూడా వీడియో చూడలే, అంటే నీ మిస్టేక్ లేదు కదా.
మీ మమ్మీ
మళ్ళీ నువ్వు వెళ్ళి మంచిగా చెప్పాలి, మా మమ్మీకి నమ్మించాలా, ఆ సిగరెట్ డబ్బా నాది కాదు ఎవరితో
నువ్వు మంచి,
అక్క ఎవరైనా మమ్మీ వాళ్ళు నమ్ముతారా అక్క సొంటి ప్రాంక్?
బ్యాగ్ అనేసి. సరే మా డాడీ మాట్లాడాలి కదా ఫోన్ చేసి.
నువ్వు మంచి ఉండాలి, ఆ కోసం చెప్తున్నా.
ఇప్పుడు
అది నా బ్యాగ్ కాదు కదా అంకుల్.
నాకు ఎందుకు నువ్వు సిగరెట్ తాగు, తాగు, బియర్ తాగు, ఏం తాగుతా తాగు, నీ జీతం నాశనం అవుతుంది.
నీ బ్యాగ్ కాదంటున్నావు ఇప్పుడు మీ మమ్మీ కావాలన్నా
నా బాబు లాగా ఉన్నావు, అక్కడ నుంచి చెప్తున్నా.
అందుకే అంకుల్ అది నా బ్యాగ్ కాదు, నాకు అసలు తెలియదు.
లేకుంటే నాకేం బెనిఫిట్ చెప్పి నీకు?
వాడు మా ఇంటి దగ్గర పెట్టుమని అన్నారు, మా ఇంటి దగ్గర పెట్టుమని
నువ్వు అమ్మా నాయన డబ్బులు పెట్టి నువ్వు చదువుకో అంటే నువ్వు సిగరెట్ తాగుతావు.
అంకుల్. వాడు బ్యాగు ఇంటి దగ్గర పెట్టురా అని అన్నాడు.
అరే వాడు తాగంటే ఎవరు బ్యాగ్ తీసుకుంటే చూడాలి, అక్కడ ఏముంది ఏమో బ్రెయిన్ చేస్తుంది.
అయితే ఏమో నేను తీసుకొని వచ్చి ఒక ఫోటో దిగేసి పోదామని వస్తే మీరు ఇట్లా చేస్తారా అంకుల్?
నువ్వు బుద్ధి లేవు.
నేను అసలు చూడలే అంకుల్,
8 క్లాస్లో ఉన్నావు నువ్వు,
ఆయన సిగరెట్ కాదంట, అది ఎవరిదో ఆయన బ్యాగ్ లో
నీ బ్యాగ్లా వచ్చింది సిగరెట్ ప్యాకెట్.
బ్యాగ్ కాదు అంకుల్ రియల్ గా.
వదిలేస్తే డాడీ ఇంకా చెప్పినా కదా
అరే నువ్వు కారు లేకుంటే నువ్వు బ్యాగ్ ఇట్లా తీసుకొచ్చాను రాబే.
అక్క కన్నా అర్థమైంది అంకుల్, మీకు అర్థమైతలే. అక్క కన్నా అర్థమైంది, మీకెందుకు అర్థమైతలే?
అరే నువ్వు తప్ప చెప్తున్నా.
ఆయన కాదు డాడీ,
అక్క అంటే బోయి బాయ్.
ఎన్నిసార్లు చెప్పాలి అంకుల్, నా బ్యాగ్ కాదు అంకుల్.
ఆయన కాదంటుండు.
ये पूरा प्रैंक कर रहे, प्रैंक प्रैंक।
ఫ్రాంక్ ఓకే తుమారే ऊपर तुम ऐसा कर रहा, నువ్వు అట్లా చేస్తున్నావు.
किसका ऊपर प्रैंक कर रहे तुम? काय को करा? तुम कौन है फर्स्ट? तुम कौन है? तुम कौन है?
ఏ హమారి బచ్చి మా పాప ఉంది.
हाँ प्रैंक करके तुम मेरा मम्मी बंधु को बोलो,
ఫ్రాంక్ ఎవరు? నువ్వు చేస్తున్నా నేను చేస్తున్నా.
तुम करा ना अंकुल.
నువ్వు.
సో పాప సోను అయితే చూడండి.
లైక్, షేర్. లైక్.
షేర్.
అరే అది పాప, అది కాదు. వీడియోలో ఎవరు ఎవరి మీద, సోను మీద చేస్తున్నా, సోను డాడీ మీద చేసిండో. కానీ మీకు ఈ వీడియో అయితే నచ్చినట్టయితే please do like, share and subscribe to pareshaanakka.